నా పేరు సురేష్ నా బుక్రాయంత్రం మండలము బుకరాయంత్రం గ్రామము శుక్రవారం రోజు ఎస్ అన్న వచ్చి బగురుని వీళ్ళందరినీ కొట్టడం జరిగింది ఆ రోజు ఆపమని చెప్పాను ఆపడిని చెప్పాను కానీ శనివారం రోజు కూడా మళ్ళీ వాళ్ళ బామడుతులు అల్లులు వచ్చి పని పని దగ్గరికి వచ్చి మమ్మల్ని కొట్టడం జరిగింది ఎందుకు కొడుతున్నారని చెప్పి ప్రజలంతా వచ్చి రోడ్డు మీద ధర్నా చేశారు అది జరిగిన తర్వాత ఊర్లో పెద్ద మనుషులంతా ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళి ఐదు మందిని తొలగిచ్చి పని అయితే నిలిపేశాను అని చెప్పారు కానీ ఆ పిల్లోడు అవన్నీ ఏం పట్టించుకోకుండా నాదే జరగాలనే ఉద్దేశంతో ఆదివారం రోజు కూడా వైసీపీ గవర్నమెంట్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ అవీని పిలుచుకొని పోయేసి పద్దెనిమిది మాస్టర్లు వేసేసి నూట పది మంది మంది లేబర్కి పని పెట్టాడు పని పెట్టడం జరిగింది ఈరోజు నా పేరు ఎక్కిన తర్వాత ఈరోజు సురేష్ ఎక్కకూడదు నాదే ఉండాలని చెప్పి ఈరోజు ధర్నా చేయడం జరిగింది దొంగ మాస్టర్లు వేస్తున్నారు దొంగ బుక్కులు వేస్తున్నారని ఆ పిల్లోడు వాగ్దానం చేస్తున్నాడు నిజా నిజానిజాలను నిరూపించాలి కదా మాకు ఊరినే దుష్ప్రచారం చేస్తాను మా మీద మా పేరు ఉండకూడదు అని చెప్పేసి ఆ పిల్ల జరగాలని చెప్పేసి ఆ పిల్లోని కోసమే చేస్తున్నాడు వాళ్ళంతా వైసీపీ గవర్నమెంట్ నుంచి లేడు వైసీపీ గవర్నమెంట్లో ఫీల్డ్ అసిస్టెంట్ ఆ పిల్లోడు ఆదివారం రోజు పని పెట్టుకున్నారు వాళ్ళ కోసం ఆ గత ప్రభుత్వంలో కూడా డెబ్బై బుక్కులు ఎనభై బుక్కులు ఆ పిల్లోడు వేసుకొని పని జరుపుకున్నారు కాబట్టి ఆ బిలోని కూడా సహకరించాలన్న ఉద్దేశంతో ఆదివారం రోజు పని పెట్టాడు ఆ పిల్లలు ఆ పిల్లోని తీసేసినారు ఫీల్డ్ ఈ సహకరించాడు అనే ఐదు ఉన్న వ్యక్తి ఈరోజు జరిగినటువంటి పుక్రాయరమండలం ధర్నా కార్యక్రమంలో ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని జెండాలు పట్టుకొని బయటికి లాగడం అనేది ఇది సబబు కాదు పార్టీలో అనేక సమస్యలు ఉంటాయి అనేక గ్రామ గ్రామాల్లో కూడా ఎమ్మెల్యే గారు అందరికీ న్యాయమే చేశారు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా నా పక్కన విలేజ్లో పొర్రాల గ్రామంలో ఒక అబ్బాయికి ఒక కార్యకర్తకు పది లక్షలు రూపాయల వర్కు యామినేటర్ పోస్టునిస్తే ఇస్తే అబ్బాయి ఈరోజు అక్కడ ధర్నా కూర్చున్నాడు ఎమ్మెల్యే గారు ఏం పని చేయలేదు అని మళ్ళీ ఇది ఎంతవరకు న్యాయము ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామంలో పిలిచి న్యాయం చేస్తూ ఉన్నారు ఇప్పుడు అక్కడ చేసే వాళ్ళందరికి కూడా వర్కులు చేసుకుంటారు పదవులు వచ్చినాయి డీలర్షిప్లు ఉన్నాయి కొన్ని గ్రా గ్రామాల్లో ఉంటాయి గ్రూపులు అనేది అందరికీ ఇవ్వలేము అవి ఇద్దరుంటే ఒకరికి ఇస్తారు కదా ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ ఒక వర్గానికి ఒక వర్గానికి స్టోర్ డీలర్ ఎమ్మెల్యే గారు పంచుతూ వచ్చినారు కానీ ప్రతిసారి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఓడిపోయినప్పటి నుంచి కూడా ఇది జరుగుతూనే ఉంది ఒక మహిళా ఎమ్మెల్యే కూడా అనుకోకుండా ఆమెను కించపరుస్తూ ఎప్పుడు కూడా ఆమెను డామినేట్ చేస్తూ ఒక వర్గం పోతూ ఉంది ఈ ఈ నియోజకవర్గంలో ఇది మంచి పద్ధతి కాదు మనం ఒక మహిళకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకోకుండా కార్యకర్తలంతా కూడా ఈరోజు పార్టీకి ఎంత చెడ్డ పేరు ఇది జెండాలు పట్టుకొని బజార్లో ఎమ్మెల్యే మీద ఎంపీ మీద నినాదాలు చేయడం అనేది సబబు కాదు మనం కూర్చొని సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు ఎమ్మెల్యే దగ్గర కూర్చోవచ్చు పార్లమెంటు సభ్యుని దగ్గర కూర్చోవచ్చు ఎక్కడైనా కూర్చొని ఆ సమస్యని ఏదైనా పొరపాటు ఉంటే యామినేటర్లు కానీ స్టోర్ డీలర్ల విషయంలో కానీ తర్వాత ఈ ఈ ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో కూడా ఎమ్మెల్యే గారు ప్రతిసారి చెప్తూ వచ్చారు అందరూ రాండి కూర్చోండి ఈ సమస్యను పరిష్కారం చేస్తామంటారు ఈరోజు బుక్రాజం మండలానికి ఒక సింగిల్ విండో అధ్యక్షునిగా కేసీఆర్కి ఇచ్చారు మళ్ళీ ఆయన కూడా ఈరోజు వీడియోలో మాట్లాడాడు ఎమ్మెల్యే గారి అనుమతి లేనిది ఆయనకు పదవి రాదు కదా వస్తుందా మీరు ఆలోచన చేయండి ఇక్కడ కార్యకర్తలంతా ఎమ్మెల్యే గారు అనుమతి ఇచ్చింటేనే కదా మనం అధ్యక్షుని ఎన్నుకున్నాం కదా మళ్ళీ ఆయన కూడా ఈరోజు ఎమ్మెల్యే ఏం పని చేయలేదని ఆయన కూడా వీడియోలో మాట్లాడడం మనమంతా గమనించినాం అంతా మళ్ళీ వీటన్నిటికి కూడా వాళ్ళు పద్ధతి మార్చుకొని ఎమ్మెల్యే గారి మీద అబండాలు వేయకోకుండా ఏమైనా ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చొని వాటిని పరిష్కరించుకొని పార్టీకి పార్టీకి ఎమ్మెల్యే గారికి మంచి పేరు చదవడానికి మనమంతా కృషి చేద్దాం భవిష్యత్తులో కూడా ఎమ్మెల్యే గారు వెంట నడచడానికి అందరూ కృతనిధ్యతూ ఉన్నాం ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామానికి కూడా పని చేయాల గ్రామాల్లో తిరగల్లా రోజు ఒక నాలుగు రోజులు ఊరుకుంటే కూడా నేను ఏదో గ్రామానికి పోవాలని ఆలోచన చేస్తారామే అట్లా ఎమ్మెల్యే మనకు దొరకడం కూడా అదృష్టం ఈ ఈ నియోజకవర్గానికి ఒక యువ ఎమ్మెల్యే చదువుకునే ఆమె అన్ని విధాలుగా పనిచేసే ఆమె కూడా ఈరోజు చేయనికోకుండా మనం అడ్డుపడడం కూడా సబబు కాదు కాబట్టి బండారశ్రీ గారి నాయక శ్రీ గారి నాయకత్వంలో సింగమయ్య అభివృద్ధి దూసుకుపోతుంది కాబట్టి వీటిని పార్టీ అధిష్టానం కూడా గమనించి వీటి అన్నింటి కూడా అడ్డుకట్ట వేయాలని పార్టీ పరిష్కరించాలని నేను అధిష్టానాన్ని కోరుతూ సెలవు తీసుకున్నాను నా పేరు బత్తల పెద్దప్ప నేను మాజీ సర్పంచ్ను మూడు టర్మ్ సర్పంచ్ కూడా పార్టీ పుట్టిన నుంచి పార్టీకి పనిచేస్తున్నాను ఏనాడు కూడా ఇటువంటి రాజకీయం చూడలేదు మేము అంతా ఎమ్మెల్యేకి చేస్తాం ఎమ్మెల్యే కలుసుకొని పోతాండే ఆయన బండారు శ్రావణి అని ఆయనకు టికెట్ రాకుండా అడ్డుపడింది ఆయన ఏంటన్నా టికెట్ వచ్చింది గెలిచింది గెలిచినా కూడా ఆయన పని చేయకోకుండా ఇవంతన బజార్ల పాలు జనరాలు పట్టుకొని ఎమ్మెల్యే డౌన్ టౌన్ ఎంపీ డౌన్ టౌన్ అనేది మంచి పద్ధతి కూడా కాదు దీన్ని అధిష్టానం కూడా చాలా సీరియస్గా తీసుకుంటే బాగుంటుంది ఇట్లయితే చాలా పరిస్థితులు బాగుండవు పార్టీలో చాలా అల్లర్లు జరుగు జరుగుతాయి వాళ్ళకేమీ కూడా కించబడలే పల్లెల్లో ఒకటి హెడ్ క్వార్టర్స్ వాళ్ళు నలుగురే ఉండే హెడ్ క్వార్టర్స్లో కూడా వాళ్ళ కోట్లు వర్కులు ఇచ్చినారు కినాలు కింద యాభై లక్షలు వర్కులు ఇచ్చినారు చెరువు పర్సెంట్ మళ్ళీ చేసినారు కాలు పర్సెంట్ మళ్ళీ చేసినారు సింగల వెండి వాళ్ళకే ఇచ్చిన వాళ్ళ గ్రూప్కే ఇచ్చినారు మా పల్లెలు స్టోర్ డీలర్లు వాళ్ళకే ఇచ్చినారు మరి అన్నీ తీసుకొని కూడా ఈ పొద్దు జాలు పట్టుకొని దన్నాలు చేయడం అనేది ఒక అసిస్టెంట్ ఏంటంటే ఎమ్మెల్యే దగ్గర ఎంపీ దగ్గర కూర్చొని సామరస్యంగా మాట్లాడుకోవచ్చు కదా చేసుకోవచ్చు నువ్వు ఎమ్మెల్యే నువ్వు వాళ్ళకి ఇచ్చినా నాకే ఇలాంటి అన్నీ అంటే వాళ్ళు పని చేసిన వాళ్ళు ఉంటారు కదా పని చేసిన వాళ్ళు ఉంటారా ఇన్ని తీసుకుంటారు మీరు ఇన్ని కోట్ల వర్కులు తీసుకుంటారు ఇది ఎంతవరకు సమం చేసాము దీన్ని పార్టీ అధిష్టానం చాలా సీరియస్ తీసుకుంటే బాగుంటుంది ర్యాలీ ర్యాలీ కంటే ఇదే జెండాలు పట్టుకొని ఎమ్మెల్యే డౌన్ టౌన్ ఎంపీ డౌన్ టౌన్ అనే దానికే వచ్చిండాం మేము అదే పద్ధతి కాదు అన్నకూడదు కదా కంప్లైంట్ కంప్లైంట్ కాదు వాళ్ళకి ఇవన్నీ ఇవన్నీ ఇచ్చినాము మేము చెప్పేదానికే వచ్చినాము అధ్యక్షునికి మేము రిటర్న్ మూర్ఖంగా కూడా అన్ని పేపర్లు రాసి ఇచ్చినామన్నీ వాళ్ళు ఏ మూర్కులు తీసుకోండి ఏం పదవులు తీసుకోండి ఎన్ని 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 కోట్లు తీసుకుంటే అన్ని కూడా వాళ్ళకు రిటర్న్ మూలంగా ఇచ్చినాం ఇప్పుడు అధ్యక్షునికి వెళ్ళి పార్టీ పార్టీ ఆఫీస్కి వచ్చింది కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చాక వచ్చినాము ఇది ఎంతవరకు సమస్య చేసామని మేము పార్టీ అధిష్టానాన్ని మేము కోరుకుంటున్నాం ఇది పద్దత కార్యకర్తలకు తప్ప కోడ్ క్వార్టర్స్ తప్ప వాళ్ళ ముందు మొదటి నుంచి ఆమెకు మీద ఇదే ఆమెకు టికెట్ రాకూడదు ఆమెకు టికెట్ రాకూడదు అని వాళ్ళు ప్రయత్నం చేసినారు టికెట్ వచ్చింది గెలిచకూడదు అన్నారు గెలిచింది గెలిచినా కానీ ఆమెను చేయకుండా ఈ విధంగా దుష్ప్రచారం పెడుతుంటారు అంత తప్ప లేదు దీని అధిష్టానం సీరియస్గా తీసుకుంటే బాగుంటుంది ఇప్పుడు ఒక తూరు కాదు జరిగింది ఇది మూడు తూర్లు నాలుగు తూర్లు జరిగినాయి ముగ్గురు నాలుగారిని కొట్టినారు వాళ్ళు ఏం సమస్య ఏం పద్ధతి అది ఏం పద్ధతి అది వర్గాలు ఏం లేవు వాళ్ళే పెట్టుకున్నారు వర్గాలు మాకు వర్గాలు ఏం లేవు ఎవరికి టికెట్ వచ్చి వాళ్ళు పనిచేస్తాము అంతే మేము మాకు వర్గం అనేది లేదు టికెట్ ఎవరికి వచ్చి వాళ్ళకి పనిచేసినాము ప్రెస్ నమస్కారము నా పేరు బండి ఆదినారాయణ ఎక్స్ మండల కన్వీనర్ బుక్కరాయ సముద్రము బుక్కరాయ సముద్రంలో ఉన్న వాళ్ళు నలుగురు బుక్కరాయ సముద్రానికి ఇచ్చిన వర్కులు మొత్తము సిసి రోడ్లు కోటి ముప్పై లక్షలు ఓన్లీ బుక్క రాయ సముద్రం ఇది కోటరకు హెచ్ఎల్సి వర్క్ వర్క్లు యాభై లక్షలు ఎస్టీ వెల్పేర్ హాస్టల్ ఉంది మూడు కోట్ల యాభై లక్షలు హెచ్ఎల్సి వర్కులు యాభై లక్షలు ఏది సింగిల్ విండ్ ప్రెసిడెంట్ ఇచ్చినారు హెచ్ఎల్సీ కాలో చైర్మన్ ఇచ్చినారు అవన్నీ ఇచ్చిండేది వాళ్ళ వర్గమే చెరువు ప్రెసిడెంట్ వాళ్ళ వర్గమే ఇప్పుడు అక్కడ వాళ్ళు ధర్నా చేసిండే వాళ్ళ వర్గము వాళ్ళు ఏ వర్గం అనేది వాళ్ళే చెప్పాల ఎమ్మెల్యేను ఎంపీని తిట్టినారంటే ఏ వర్గం అనేది వాళ్ళే చెప్పాల వాళ్ళు ఏ వర్గమో మాకు తెలియదు ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశం అంటున్నారు ఎమ్మెల్యేని తిట్టినప్పుడు ఎంపీ తిట్టినప్పుడు వాళ్ళు ఏ వర్గం అనేది వాళ్ళే చెప్పాలి అది ఏ వర్గంలో ఉన్నారో వాళ్ళు మేమైతే తెలుగుదేశం వర్గంలో ఉన్నాం మాకు ఎమ్మెల్యే ఎంపీ వర్గం కాదు మేము మేము తెలుగుదేశం వర్గం మా వర్గం తెలుగుదేశం వర్గం తెలుగుదేశం కుటుంబం ఇన్ని వర్కులు చేసుకొని మాకు ఏమి ఇవ్వలేదు అన్నప్పుడు ఒక ఫీల్డ్ అసిటెంట్నే ఎందుకు బూసిగా చూపిస్తున్నారు ఫీల్డ్ ఇచ్చిండేది కానీ ఫస్ట్ వాళ్ళకే వాళ్ళు సరిగ్గా చేసుకున్నప్పుడే ఇవన్నీ జరిగినాయి ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు ఐదు మందికి ఇచ్చినారు ఐదు మందిలో ముగ్గురు వాళ్ళ వర్గానికి ఇచ్చినారు ఒకటి ఎంపీ వర్గము ఒకటి ఎమ్మెల్యే వర్గం మొత్తం ఐదు మందికి ఇచ్చింటే మూడు ముగ్గురు వాళ్ళ వర్గము ఒక ఎమ్మెల్యే వర్గం ఒకరు ఎంపీ వర్గం ఒకరు ఆయమ్మ చాలా సదుపరి చాలా ప్రతిభాశాలి అమ్మ భాషా పరిజ్ఞానం కలిగినమే మంచి తెలివి ఒక ఉంటే హెడ్ క్వార్టర్స్ లో నాయకులు ఉండేది వాళ్ళ నలుగురికి నీళ్ళంతా ఎట్లా కొంత కొంతమంది ఉంటారు వాళ్ళకి ఇచ్చింటారు ఎవరు నలుగురు ఇప్పుడు చేసిన వాళ్ళే దండం చేసిన వాళ్ళే పేర్లు ఏంటి దాంట్లో ఉంటాయి మీకు అందరు కనపడుతున్నారు కదా దండ మాట్లాడుతున్నారు చేస్తాంటారు కదా అన్ని మేము నలుగురు పేర్లు అని చెప్తాము ఎవరికైనా గానీ ఊర్లో ఉండే వాళ్ళు చెప్పొచ్చు కదా గ్రామంలో ఉండే ఎవరికైనా ఇవ్వచ్చు కదా ఉందని సదా ఇచ్చి చేయడము పార్టీ కూడా గా తీసుకోవాలి ఇది పార్టీ పని చే వాళ్ళు చేస్తున్నారు మేము చేస్తుంటాం ఇట్లాగా చేస్తున్నాము వాళ్ళ ఆంధ్రకి మా బుక్ మండలం ఇంత మెదాట వచ్చిందంటే మీ పల్లెల్లో చేయిందే వస్తుందే పద్నాలుగు వందలు మా విలేజ్లో పోలేదు నాలుగు వందల ఎనభై ఆరు వచ్చింది వాళ్ళే పొడిచినట్ల ఇప్పుడు మేమేంటా ఉచున్నట్ల మేము కూడా కష్టపడి కదా అంత మెదా వచ్చేది నా బండి ఆ పొద్దు కరూపానికాడ పని చేయించడానికి పోయింటే నన్ను కొట్టడానికి వచ్చినారు వచ్చింటే దానికి పెద్ద మనసులు పిల్లలను ఎందుకు పంపించారు నాకైతే దిక్కు తెల్లేదు ఎందుకు కొడుతున్నారు ఎందుకు చేస్తారు ఈ పొద్దు కానీ ఒక అబ్బాయి ఫీల్డ్ ఆఫీసర్గా ఒక ఉద్యోగం వచ్చింది ఆ అబ్బాయిని ఎందుకు వద్దంటున్నారు మీరు నాకు అది చెప్పండి ఏం తప్పు చేసాం మేము పార్టీకి పని చేయలేదా పార్టీకి సేవ చేయలేదా చెప్పండి మీరు కాల్తో చూపెడితే మేము చేతితో చేసిన లేదు మీరు ఎందుకు వద్దంటారు అన్నీ మీరే తీసుకున్నారు కదా డీలర్లు మీరే తీసుకున్నారు అన్నీ మీరే తీసుకుంటున్నారు ఇది ఒక్క దాంట్లోనే మీరు ఎందుకు మమ్మల్ని ఇంత రద్ం చేస్తున్నారు మాకు న్యాయం కావాలా మాకు న్యాయం కావాలా ఇప్పుడు ఎందుకు పోయినారు మీరు ఆఫీస్లో ఇప్పుడు ఎమ్మెల్యేని డోమిడామని ఎందుకు అన్నారు ఎంపీని అని ఎందుకు అంటున్నారు మనమంతా ఒక పసుపు జెండా కింద ఉన్నోళ్ళమే కదా మనమేం వేరే వేరే వర్గాలమా చెప్పండి వేరే వేరే వర్గాల మన అయితే ఎమ్మలేపా అపోజిట్ వన్కి ఇచ్చినారు మనం కొట్లాడుతనం అనేది అనుకుంటుంది మేము కార్యకర్తలమే కదా ఏ విషయంలో అయినా కానీ అందరూ కలిసి కట్టుగానే పని చేస్తామని ఇప్పటికీ మేము చెప్తున్నాము మేమైతే వాళ్ళని ఉద్దేశించి మాట్లాడలేదు అందరం ఐకమత్యంగా పని చేసుకున్నాం ఇంగోతురు ఇంగోతూరు ఇట్లాంటివి జరుకోకుండా చూసుకోండి నాయకులు అక్క బండారు శ్రామశ్రీ గారు ఎంపీ గారు మన జిల్లా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఇదే చెప్పుకుంటున్నాను సార్ కొద్దిగా ఏందని కానీ కార్యకర్తలకు అనేది కల్పించండి మనం కార్యకర్తలు కొద్దిగా ఎదుగుతారు ఎదగనండి వాళ్ళు కొద్దిగా ముందుకు వచ్చేవాళ్ళు చూడండి కార్యకర్తలు ఏంటి నాయకులు ఉంటారా చెప్పండి మేము ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాము ఏదానికైనా కానీ అడ్డుపడద్దండి అంతా కలిసి కడిగి పనిచేస్తున్నాం పరిస్థిర నా పేరు శంషార్ అన్నిటికీ అన్ని రకాలుగా మనము ఆడపిల్ల మనకి పని చేస్తా ఉంది ఏమి ప్రజాసేవ చేస్తా ఉంది కాబట్టి మన ప్రజాసేవ చేస్తా అంటే తప్ప ఆడకూతుర్ని మనమంతా సహాయం చేస్తే కదా ఆమె కూడా ముందరికి వచ్చేది రోడ్లు మీరే స్టోర్లు మీరే ఇంకా వేరే వేరేటివన్నీ మీరే కానీ ఇప్పుడు ఈ ధర్నాలు ఇవన్నీ ఆమె మీద లేనిపోని అపనిందలు ఎందుకు ఏం గురించి చేస్తున్నారు మనమే పార్టీకి ఇట్లా చేసుకుంటా ఎంపీ వరకు మాట్లాడి ఇట్లాంటివన్నీ చేస్తా అంటే మనకే కదా ఇది మీ కార్యకర్తలుగా మాకు కూడా బాధ ఉంటుంది కదా మేము కష్టం చేసి ఉంటాం కదా కష్టం చేయండి మీరే గెలిపించుకుంటారా ఏంది ఇది పద్ధతిగా ఉంటే మనకి ఇప్పటి నుంచన్నా మారండి మారితే మనము పది మందికి మంచిగా ఉంటే మన దగ్గరికి ఇంకా ఇరవై మంది వస్తారు మనమే ఇట్లా అంటే మనకు చూసి పక్కకి వెళ్ళిపోతారు భయపడే ఏంది ఇది ఎం ఎంపీ వరకు కూడా ఇట్లా మాట్లాడుతూ ఉండేది పద్ధతి చంద్రబాబు నాయుడు సారు ఎంత బాగా మాట్లాడుతూ ఉంటాడు రాండమ్మ మహిళలు మాట్లాడు చేస్తున్నారు మీరంతా ఉండాలి లోకేష్ బాబు రాండమ్మ మేము ఉండామంటారు ఎమ్మెల్యే మేడంకే ముందుకు రానికోకుండా ఎనికి దొబ్బుతా అంటే ఇప్పుడు మేమేంది చేసేది ఇడా ముస్లిం ముతక పిల్లలకు ఆడపిల్లలకు పిలుచుకొచ్చి ఏంది చేయల్లా ఏంది పరిస్థితి దీనికి మాట్లాడే వాళ్ళు ఎవరు నమస్కారము అయ్యా ఈరోజు జరిగిన సంఘటన అంటే బుగ్రాంధ్ర మండల కేంద్రంలో సంఘటన చాలా బాధాకరం మేము తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకటే తెలుపుతున్నాం ఏదైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి నేరుగా మాట్లాడే అవకాశం ఉంది ఈరోజు మేము నలభై ఏళ్ళు నేను పైగా పార్టీలో ఉన్నాను నేను చూసిన రాజకీయాలు ఏమంటే రాష్ట్రంలోనే ఒక సామాన్య వ్యక్తిని కూడా దగ్గర తీసుకునే వ్యక్తి ఎవరంటే ఓన్లీ ఎమ్మెల్యే శ్రావణ్ శ్రీ అట్లాది మన టీడీపీ నాయకులు పోతే దగ్గర తీసుకొని మాట్లాడే ఇది చొరవ ఉంది దయచేసి చెప్తున్నాము ఉగరాంధ్ర మండల నాయకులందరూ దయచేసి ఎమ్మెల్యే గారి దగ్గర వచ్చి సమరసంగా అందరూ కూర్చొని మాట్లాడి ఇటువంటి సమస్యలు భవిష్యత్తులో రాకుండా చూసుకున్న బాధ్యత అందరి మీద ఉందని చెప్పేసి మీ అందరికీ కోరికెళ్ళండి